newsbellnetwork మీడియాకు స్వాగతం. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ ఏకం చేసి వారిలో చైతన్యం నింపుతూ రాబోయే ఎన్నికల్లో 175కి 175 సీట్లలో గెలిచేలా వారిని సంసిద్ధం చేయడమే లక్ష్యంగా YSRCP పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి రాష్ట్రంలోని 5 రీజియన్లలో క్యాడర్ మీటింగ్లను నిర్వహించి క్యాడర్కి దిశానిర్దేశం చేసేందుకు ఏర్పాటు చేయనున్న సమావేశాల్లో భాగంగా మొదటి సమావేశం జనవరి 27, 2024 గురువారం నాడు విశాఖపట్నం భీమిలిలో నిర్వహించనున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి pathapatnam నియోజకవర్గ కేంద్రంలోని శాసన సభ్యురాలు వారి క్యాంపు కార్యాలయం నందు mla reddy santhi నియోజకవర్గ శ్రేణులతో జనవరి 21, 2024 ఆదివారం నాడు సన్నాహక సమావేశం నిర్వహించారు.
5,000 మంది బయలుదేరాలని, ప్రతి సచివాలయం నుంచి కూడా 100 మంది బయలుదేరాలని, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అంతా కల్పిస్తారు. అంచేత పెద్ద ఎత్తున ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇచ్చే సందేశం పార్టీ కేడర్కి, ఇది ఏదో ఓట్లేయమని ఇది కానీ కాదు, పార్టీ కేడర్కి ఆయన మంచి సందేశం ఇచ్చే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి బయలుదేరాలని మరి మేము కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా ఏంటంటే మీకు తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీద మరి అన్ని పార్టీలు ఒకటే, Congress party, Telugu Desam party, Janasena party, మరి అందరూ ఎదురొచ్చినా సరే మరి జగన్మోహన్ రెడ్డి గారు కాలి గోటుకు కూడా సరిపోరు. ఇది సందేశం మనం ఇవ్వాలంటే పెద్ద ఎత్తున మనం జనాల్ని సమీకరించి కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మరి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవన్నీ ఈ కార్యక్రమానికి విభేదాలు ఏమున్నా సరే పక్కన పెట్టి మరీ హాజరు కావాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మరి మేడం గారు మీరు తర్వాత మీటింగ్ అయిన తర్వాత కూర్చొని ప్రతి సచివాలయం నుంచి మరి ఈ పదవులు వచ్చిన వాళ్ళు కానివ్వండి, పార్టీ కేడర్ కానివ్వండి, కొంచెం ఆ సచివాలయానికి ఒక ఇంపార్టెంట్ లీడర్స్ కానివ్వండి, అందరినీ కూడా బయలుదేరించాలి. సుమారు 100 మంది, 80 నుంచి 100 మంది సచివాలయానికి అయితే కరెక్ట్గా మనం 91 సచివాలయాలు ఇంచుమించు 5,000, 4,500, 5,000 మంది అవుతారు. అవన్నీ మేడం గారు మీతో మాట్లాడతారు. ఆ లిస్ట్ అవుట్ కూడా ఇప్పుడు ఇస్తారు. ప్రతి సచివాలయం కూడా రాసి ఇక్కడ ఎంతమంది బయలుదేరుతున్నారో అవన్నీ కూడా ఇస్తే మనం పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. వాళ్ళు దానికి సౌకర్యాలన్నీ కల్పిస్తారు వాళ్ళు. Thank you, thank you.
చెప్పాలి, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, అలాగే ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పంచాయతీ వార్డు మెంబర్లు కూడా, అలాగే రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు ఎవరున్నారంటే, డైరెక్టర్లు ఎవరున్నారంటే అందరూ బయలుదేరాలి. ఈ సమావేశం విభిన్నమైన సమావేశం. మీరు గతంలో ఏదో పథకం ప్రారంభోత్సవం, మీరు ఎక్కడో కూర్చోవడం, మీటింగ్ వినడం అది జరుగుతుంది. ఈ సమావేశానికి ర్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం, మధ్యలో ర్యాంప్. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం యొక్క ప్రజల దగ్గరికి, జనాల దగ్గరికి జగన్ గారు వెళ్తారు. ఆ ర్యాంప్ ద్వారా ఇటు 17 నియోజకవర్గాలు, ఇటు 17 నియోజకవర్గాలు, ప్రత్యేకంగా వాళ్ళతో కనీసం ఒక నియోజకవర్గానికి ఓ 20 నిమిషాలు కేటాయిద్దామనే ఆలోచనలో ఉన్నాం. అలాగే ఈ స్టేజ్ నుంచి కూడా ర్యాంప్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇటుపక్క ఇటుపక్క ప్రతి దగ్గర బోర్డు పెట్టి ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరిస్తారు. దయచేసి ఇటువంటి పరిస్థితిలో మీరు గతం మీటింగ్ కాదు ఇది, ఈ పార్టీ కేడర్కి సంబంధించిన మీటింగ్. ఎందుకంటే కొంతమంది కేడర్ కొంచెం నిర్లిప్తలో ఉన్నారు, మరి వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగించబోతున్నారు.
నమస్కరిస్తూ చాలా చక్కనైన సమావేశం. మరి నెల 2 నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికలు సందర్భంగా మరి గత 55 నెలలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పరిపాలన, మరి YSRCP ప్రభుత్వం ఏర్పడినటువంటి తరుణం, ఇవన్నింటినీ పురస్కరించుకొని మరి మనం ఈ నెల 2 నెలల్లో జరగబో ఎన్నికలకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మరి దుష్ట శక్తులన్నీ కలిపి ఒకటైపోయి అన్ని ఇప్పుడే గౌరవ పెద్దలు సురేష్ బాబు గారు చెప్పారు, అన్ని పార్టీలు కలిపి ఒకటై మన ప్రజా ప్రభుత్వం, ప్రజలకు అండగా నిలిచిన ప్రభుత్వం, మరి ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా, ఒక్క రూపాయి అవినీతి లేకుండా డైరెక్ట్గా జగనన్న అక్కడ బటన్ నొక్కడం, ఇక్కడ బెనిఫిషియరీస్ తాలూకా అకౌంట్స్లోకి వెళ్ళడం, ఈ చక్కనైన పరిపాలన మన భారతదేశం నుండి 28 రాష్ట్రాల్లో లేదు, 8 నుంచి 9 కేంద్ర పాలిత ప్రభుత్వాల్లో లేదు. ఎక్కడ కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అందినటువంటి కనీసం అంటే కనీసం సూచన కూడా లేదు. మరి ప్రజా ప్రభుత్వం, జనరంజకమైన ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలంటే తప్పుడు త్రోవలు వెతకాలి. రాజకీయంగా ఎదుర్కోలేక ఏవో సోషల్ మీడియా పరంగానో తప్పుడు ప్రచారాల ద్వారానో మరి ఏ విధంగా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేస్ కానీ ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమాలు అయితే వాటిని ఎలా దెబ్బతీయాలనేటువంటి విషయాల్లో మరి అన్ని పార్టీలు ప్రతిపక్షాలన్నీ కలిసి ఈరోజు రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి మాటలు ఆటలు ఆడుతున్నారు. మనలో ఐకమత్యాన్ని పూర్తిగా ఎలా తీసుకొని రావాలి, క్యాడర్ని ఎలాగా ఒక రామబాణంలా సంధించాలి అనేటువంటి ఒక ఐకమత్యమైనటువంటి ఒక మంచి ఒక అభిప్రాయంతో మన గౌరవ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమం సీఎం క్యాడర్ సమావేశం పెట్టడం జరిగింది. మరి అన్ని జోన్స్లో పెట్టబో ఈ కార్యక్రమాల్లో మొట్టమొదటి కార్యక్రమం, మొట్టమొదటి సీఎం క్యాడర్ సమావేశం అనేది భీమిలిలో ఉత్తరాంధ్రలో మనకు జరగడం చాలా అదృష్టంగా గౌరవంగా భావిస్తూ మరి ప్రతి ఒక్క సచివాలయం నుంచి మరి ఏ విధంగా అయితే మనకు ఇప్పుడే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో మరి ప్రొఫార్మా కూడా అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క సచివాలయం నుంచి ఒక 100 మంది బయలుదేరాలని ఆదేశాలు ఉంటే మన క్యాడర్ 100 ఏంటి 300-400 మంది కూడా వస్తాము అనేటువంటి ఆల్రెడీ తెలియచేయడం చాలా జరుగుతుంది. అంటే 15-20 వేల మంది మన నియోజకవర్గం నుంచే రెడీగా ఆల్రెడీ ఉన్నారు. అయితే ప్రతి విషయం కూడా మళ్ళీ మనం మండలాల వారీగా 5 మండలాల వారీగా కూడా మీటింగ్లు పెట్టుకొని మరి అక్కడ గౌరవ పెద్దలు YSRCP కన్వీనర్స్, జగనన్న సచివాలయ కన్వీనర్స్, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీస్, సర్పంచెస్, వివిధ పదవుల్లో ఉండేటువంటి ప్రజా నాయకులు అందరితో కూడా మళ్ళీ వేరే వేరేగా మీటింగ్ పెట్టుకొని మరి ఏ విధంగా ఎంతమంది వస్తున్నారనేటువంటి ఈ విషయంపై మరి వెంటనే సీఎం ఆఫీస్ పంపించడం.